ఒక చిన్న గ్రామంలో జన్మించిన ఆ వ్యక్తి తన సాధారణ జీవితాన్ని జయపదంలోకి మార్చిన అద్భుత కథ. అతని జీవితం పట్టుదల, దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం మరియు స్పష్టమైన దార్శనికతతో అభినవ విజయాన్ని సాధించింది. ఈ వ్యక్తి ఎవరో తెలుసా? అవును, మన ఆదూరి రామాంజనేయులు గారు. ఓ సాధారణ రైతు కుటుంబంలో పుట్టిన ఆయన విద్యాభ్యాసం సాదాసీదాగా సాగినా అతని మనసులో ఒక బలమైన సంకల్పం ముందుగానే రూపుదిద్దుకుంది. ప్రభుత్వ ఉద్యోగం అవకాశం వచ్చినా తన అంతర్గత సంకల్పం ప్రకారం ఆయన ఆ రూట్ని సున్నితంగా తిరస్కరించి జీవితంలో పెద్దగా, గొప్పగా ఎదగాలని, లక్షల మందికి ఉపాధి కల్పించాలని నిరాడంబరంగా ప్రయాణం మొదలుపెట్టారు. ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులతో ప్రారంభమైన తన జీవితం పట్టుదల, ఆత్మవిశ్వాసం మరియు మార్కెట్ రంగంపై ఉన్న అవగాహన కారణంగా రియల్ ఎస్టేట్ రంగాన్ని ఎంచుకున్నారు. ఆ ప్రారంభం చిన్నదైనా అద్భుతమైన వ్యూహాలు, సరైన సంబంధాలు మరియు కమిట్మెంట్తో పనిచేస్తూ ఆయనే ఈ రంగంలో అద్భుత శక్తిగా ఎదిగారు. తన కల మధ్యతరగతి కుటుంబాలకు ఒక నమ్మకమైన సంస్థను నిర్మించాలనే లక్ష్యంతో ప్రతి అడుగును జాగ్రత్తగా వేసి స్వయం కృషితో ఈ రంగంలో విజయవంతమైన నాయకత్వాన్ని ప్రదర్శించారు. జీవితంలో స్పష్టమైన లక్ష్యాన్ని నిర్దేశించి దాని నుంచి దృష్టి మరల్చకుండా కృషి చేస్తే విజయం తప్పక సిద్ధిస్తుంది అనే నమ్మకంతో ప్రతిబంధకాలను అధిగమించడానికి మానసికంగా దృఢంగా ఉండడం ఎంతో ముఖ్యమని ఆదూరి రామాంజనేయులు గారు గట్టిగా నమ్మారు. ఈ మనోధర్మంతో ఆయన తీసుకున్న ఒక విప్లవాత్మక నిర్ణయం ఆయన్ని సొంత real estate company Aduri group స్థాపించడానికి ప్రేరేపితం చేసింది. ఈ నిర్ణయం నూతన విజయానికి దారితీసే కీలక అడుగయ్యింది. నేడు ఆదూరి గ్రూప్ కేవలం తెలంగాణలోనే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రగామిగా ఎదిగింది. 60,000 మందికి పైగా అసోసియేట్స్, 30+ ప్రాజెక్ట్స్ మరియు వేల మందికి మంచి ఆస్తులు అందిస్తూ ఆదూరి గ్రూప్ ఇప్పుడు మార్కెట్లో స్థిరమైన బలంగా నిలుస్తోంది. ఇతర రియల్ ఎస్టేట్ కంపెనీలతో పోలిస్తే ఆదూరి రామాంజనేయులు గారు తమ అసోసియేట్స్ మరియు ఎంప్లాయీస్ ను సొంత కుటుంబంగా భావిస్తారు. కేవలం ఆరోగ్య బీమా మాత్రమే కాదు, ఎవరికైనా ప్రమాదవశాత్తు అంగవైకల్యం లేదా మరణం సంభవిస్తే వారి కుటుంబానికి ఉపాధి కల్పించడమే కాక 50,000 జీతంతో ఉద్యోగం ఇచ్చే గొప్ప మనసును ప్రదర్శించారాయన. సమస్యల్లో ఉన్నవారిని ఆదుకోవడమే అసలైన విజయం అంటారు అనే జీవన తత్వంతో ఆయన ఎప్పుడూ తన మార్కెటింగ్ మిత్రులకు అండగా నిలచి వారికి ధైర్యాన్ని ఇచ్చారు. సొంత ఇల్లు, సొంత కారు అనేది సామాన్యుల జీవితంలో చిరకాల కల. కాని ఆదూరి రామాంజనేయులు గారు తనతో ఉన్నవారికి, తనను నమ్ముకున్న ఎంతో మందికి ఈ కలను నిజం చేశారు. ఇది కేవలం ఒక వ్యాపార విజయం కాదు, ఇది ధైర్యం, పట్టుదల మరియు కొత్త దారులపై నడిపించే శక్తివంతమైన నాయకత్వం. ప్రతి సవాళ్లను గెలిచే దృఢ సంకల్పంతో ముందుకు నడిచిన వ్యక్తి మన ఆదూరి రామాంజనేయులు గారు. జీవితంలో ఎన్నో కష్టాలు, అడ్డంకులను జయించి ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు నిరంతరం ముందుకు సాగాలనే సంకల్పం ఉన్న వారి కోసం ఆదూరి రామాంజనేయులు గారు ఒక అద్భుతమైన ప్రేరణగా నిలుస్తారు. సంకల్పం ఉన్నవాడు ఎప్పటికీ నిలబడతాడు. అతనికి విజయమే అంతిమ లక్ష్యం. ఆదూరి గ్రూప్ చైర్మన్ శ్రీ ఆదూరి రామాంజనేయులు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you.